వందనాలండి. ఈరోజు June seven, యెహోషాపాతును గురించి ఇంకా కొన్ని విషయాలు నేర్చుకుందాం. రెండో దినవృత్తాంతంలో ఇరవై మూడు నాలుగు వచనాలు. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా ఎంతటా ఉపవాస దినం ఆచరింపవలనని చాటింపగా యూదా వారు యెహోవా వాళ్ళని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణంలో అన్నిటిలో నుండి జనులు వచ్చిరి. యెహోషాపాతుకు బుద్ధి వచ్చింది. ఇప్పుడు శత్రు సైన్యం దాడికి వచ్చినప్పుడు ముందుగా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. పంతొమ్మిది రెండులో హనానీ కుమారుడు యెహో యెహూ వచ్చి రాజు భక్తిహీనులకు సహాయం చేసి దేవుని శత్రువులకు స్నేహితుడైనందున దేవుడి ఉగ్రత అతనిపైకి వస్తుందని చెప్పి ఉన్నాడు. అందుకే ఇక్కడ జనులందరినీ ప్రార్థన కొరకు పిలుస్తూ ఉన్నాడు. మోయాబీయులు అమ్మోనీయులు తనపైకి దండెత్తి వచ్చినప్పుడు ఉపవాస ప్రార్థనల కొరకు పిలుపునిచ్చాడు. తమ తప్పు తెలుసుకుని తమ తాము తగ్గించుకొని దేవుని ఎదుట నిలబడ్డారు. దేవుని జాలి సహాయం కోరుటకు వచ్చారు. యూదా జనాంగం అంతా ప్రార్థించుటకు వచ్చారు. ఈ విషయంలో వారి సహవాసం కనపడతా ఉంది. యెహోషాపాతు ప్రార్థన ద్వారా మనం కొన్ని ముఖ్య పాఠాలు నేర్చుకోవచ్చు. ఆ ప్రార్థనలో ఉన్న ముఖ్య అంశాలు ఒక ఐదు ఉన్నాయి, మీకు చూపిస్తాను. మొదటిది, దేవుని చేతిలోకి తమ పరిస్థితిని పెట్టాడు. ఆ దేవునికి మాత్రమే తమను కాపాడే శక్తి ఉందని చెప్పాడు. రెండవది, తమ ప్రజలంతా దేవుని ప్రజలే కాబట్టి ఆయన కృప వారిపై కుమ్మరించమని కోరాడు. మూడవది, ప్రస్తుత పరిస్థితిపై దేవుని సార్వభౌమత్వాన్ని ఒప్పుకున్నాడు. నాలుగు, దేవుని మహిమను కొనియాడుతూ ఆయన ఇచ్చిన వాగ్దానాల ద్వారా ఆదరణ పొందారు. ఐదవది, దేవునిపై సంపూర్ణంగా ఆధారపడి ఉన్నాము అని ప్రకటించారు. విడుదల కొరకై తమపై తాము కాక దేవునిపైన మాత్రమే ఆధారపడ్డామని చెప్పాడు. మన స్వంత బలంపై కాకుండా పూర్తిగా దేవుని శక్తిపై ఆధారపడితే యెహోషాపాతు లాంటి నాయకులము అవగలం. దేవుని గొప్పతనంపై యెహోషాపాతు ప్రార్థన కేంద్రీకరించబడింది. తమకు దేవుని తమకు దేవునికి ఉన్న సంబంధం వల్ల ఆయన వారికి ఇచ్చిన వాగ్దాన దేశము ఆయన ఇచ్చిందే కాబట్టి దాన్ని ఆయనే కాపాడాలి అని ప్రార్థించాడు. దేవుని మందిరంలో ప్రార్థించినందువల్ల ప్రార్థనకు జవాబు తప్పక వస్తుంది అని నమ్మాడు. సంపూర్ణంగా దేవునిపై ఆధారపడి నానని చెప్ చెప్తున్నాడు ఇక్కడ. తమకు శక్తి లేదని తెలుసుకుని ఆయనపై ఆధారపడ్డామని వాళ్ళందరూ కూడా ఏక మనసుతో తెలిపారు. దేవుడు వారికి భయపడద్దు, యుద్ధం నా వాళ్ళది కాదు తనదే కాబట్టి తాను వారి పక్షాన్ని యుద్ధం చేస్తానని వాగ్దానం చేశాడు. యెహోషాపాతు సైన్యంతో వెళ్ళేసరికి యుద్ధం అయిపోయింది. యూదా వారి అవిధేయతను బట్టి వారిని శిక్షించుటకు గాను దేవుడు శత్రు సైన్యాన్ని పంపి పంపాడు. తన ఉద్దేశం నెరవేరింది. వారు తన యుద్ధం మొరపెట్టగానే ఆ శత్రువులను అక్కడి నుండి తరి తరిమేశాడు. ఈ విజయము సాధించకముందే ప్రజల విశ్వాసం ఎక్కువైనందువల్ల గెలిచామనే విశ్వాసంతో దేవుణ్ణి స్తుతించారు. ప్రార్థన అవ్వగానే స్తుతించేశారు.
అది నిజమైన విశ్వాసం అంటే. లేవీయులు నిలబడి గొప్ప శబ్దంతో ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాను స్తుతించిరి అని రాయబడింది పంతొమ్మిదవ వచనంలో. యుద్ధంలో పాల్గొనకుండానే యూదా దేశానికి విజయం వచ్చింది. ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. యెహోషాపాతు మొదట్లో తప్పు చేసినా మళ్ళీ బుద్ధి వచ్చింది నాయన. మరి మీ సన్నిధికి ప్రార్థనతో వచ్చాడు నాయన. తనే కాకుండా ప్రజలందరినీ ప్రార్థనలోకి, ఉపవాస ప్రార్థనలోకి నడిపించాడు నాయన. అటువంటి గొప్ప నాయకులు ఇప్పుడు కావాలి నాయన. మాకు కూడా దయచేయమని, మేము కూడా అలాంటి వారిగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.